నమస్తే అండి. మన ఇంట్లో ఫంక్షన్‌లు గాని, పూజలు గాని అయినప్పుడు అరటి గెలలు బయట నుంచి కొని తెచ్చుకుంటాం కదండీ! అయితే వాటిని ఏం చేస్తారంటే వాళ్ళు, ఇలా రైతుల దగ్గర నుంచి వచ్చేసరికి గెలలు మంచిగానే ఉంటాయండి. అయితే మన దళారులు ఉంటారు కదా! మధ్యలో వ్యాపారం చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక ద్రావణంలో ముంచి తీసేస్తారనమాట. లేదంటే స్ప్రే చేసేస్తున్నారు. అదేమవుతుందంటే సాయంత్రానికి చక్కగా కలర్ వచ్చేస్తుంది. లేదంటే మరుసటి రోజు కూడా కలర్ వచ్చేస్తుందనమాట. ఒకసారి అనిపించిందనమాట, ఇవన్నీ మనకి అంత మంచిది కాదు కదా! మనకి మందు వేసింది అని చెప్పేసి ఇలా అరటి అరటి చెట్లు పెంచుకోవాలన్న ఉద్దేశం అయితే అప్పుడే వచ్చిందనమాట. చక్కగా ఒకటేమో మా మామయ్య గారు పంపించింది ఉంది. ఒకటి నేను కొనింది ఉంది కదా! రెండు కూడా చక్కగా పెరిగాయండి. వాటి పక్కన కూడా పిలకలు చక్కగా వచ్చినాయి. ఇదిగోండి, పక్కవానికి వచ్చిన వాటిని మనం చక్కగా ఇలా కట్ చేసుకొని ఒక బ్యాగ్‌లో గాలి తగలకుండా ఉంటే 3, 4 రోజులకి చక్కగా పండిపోతాయి అనమాట. అయితే మనం పండించుకున్న వాటికి, బయట కొన్న వాటికి టేస్ట్‌లో అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. ఈ మందు కట్ట వేయని అరటిపళ్ళండి ఇవి. చక్కగా టేస్ట్‌లో కూడా బావుంటాయి. బయట కొన్న వాటికి, మనం పండించుకున్న వాటికి కూడా.